హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మేము గార్డెన్లోకి అయితే కొన్ని మొక్కలు తీసుకుందామని అయితే బయలుదేరామండి. అలాగే మా గార్డెన్లో అయితే ఈరోజు కొత్త సీడ్స్ కూడా వేసామండి. అవే మీతో అయితే నేను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇది కడియం అయితే కాదండి, వేమగిరి అంటారు కదా, వేమగిరి లైన్లో హైవే పక్కన ఇలా పెట్టి నర్సరీలు అయితే చాలా ఉంటాయి కదండి. ఆ నర్సరీలకి అయితే మేము వెళ్ళాము. అదే కడుపులంక అవి అంటారు కదండి, అక్కడ పువ్వులు కానీ నర్సరీలు కానీ చాలా ఉంటాయి కదా. ఈ నర్సరీ స్టార్టింగ్ పాయింట్లో అండి ఇది. ఇవన్నీ గులాబీ మొక్కలు, ఎల్లో రెడ్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మొక్కలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. మేము ఇంకా ఎదురుకి వెళ్ళాం కానీ అక్కడికన్నా ఇక్కడే ఎక్కువ ఉన్నాయని మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసాము. నేను మెయిన్ మందార మొక్కలు తీసుకోవడానికి అయితే వచ్చానండి. మా గార్డెన్లో అయితే 4 మందారాలు ఉండేవి. మేము సమ్మర్లో షిరిడి అది వెళ్ళాం కదండి, అప్పుడైతే ఆ 4 మొక్కలు ఎండిపోయాయి. అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి కానీ పర్టికులర్గా 4 మందార మొక్కలు అయితే ఎండిపోయి పోయాయండి. మళ్ళీ ఆ ప్లేస్లో కొత్త మొక్కలు అయితే వేద్దామనేసి మందార మొక్కల కోసం అయితే వచ్చాము. ఇక్కడైతే నేను చిన్న పింక్ మందార మొక్క అయితే తీసుకున్నానండి. ఇవి చిన్న చిన్న పూలు పూస్తాయి కానీ చాలా పూలు పూస్తాయి. ఆకులు తక్కువ పువ్వులు ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ మన గార్డెన్లో ఉండేది, నేను వీడియో కూడా షేర్ చేశాను మీతో. ఇక్కడైతే మొక్కలు అయితే తీసుకున్నామండి. ఇంటికి వెళ్ళాకైతే మీకు ఆ వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడైతే నేను చూపించే ఇవన్నీ రూమ్లో పెట్టుకునేవండి. రూమ్లో మనం ఏసీ రూమ్లో అయినా పెట్టుకోవచ్చంట. మనీ ప్లాంట్లే 4 రకాలు ఉన్నాయి. ఇవన్నీ రూమ్లో పెట్టుకునే మొక్కలే, అందుకని ఇవి కూలింగ్ ప్లేస్లో అయితే పెట్టారు, ఎండలో అయితే పెట్టలేదండి. ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువేనండి. ఈ మనీ ప్లాంట్లు చూసారు కదా, దాంతో పలంగా అయితే ఇచ్చేస్తారంట. ఆ మనీ ప్లాంట్ ఒకటి 250 రూపీస్ అంట. మేము ఇంకా మనీ ప్లాంట్లు మా ఇంట్లోనే 2 టైప్స్ ఆఫ్ మనీ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. రూమ్లో పెట్టడానికి అనేసి ఒక మొక్క అయితే తీసుకున్నానండి, మీకు అది కూడా షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ రూమ్లో పెట్టుకునేవే. ఆ కుండీలతో అలా ఉంచేసుకోవచ్చు అంటండి. ఇది చూసారు కదా, మధ్యలో రెడ్ లీఫ్లా వస్తుంది. ఆ మొక్క ఒకటే 600 రూపీస్ అంటండి. నేను అది తీసుకుందామని అడిగాను కానీ కాస్ట్ అయితే చాలా చెప్పారు, హోల్సేల్ అంట, తగ్గరంట. ఇంక సరే అనేసి తీసుకోలేదండి. ఒకసారి అయితే అన్నీ చూసుకుని మేము ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. ఇంటికి వచ్చిన వెంటనే అయితే మొక్కలు అయితే వేసేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇలాంటప్పుడు వెంటనే వేసుకుంటే త్వరగా బతుకుతాయి అనేసి. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి పింక్ గులాబీ. ఈ పింక్ గులాబీ పక్కనే మందార మొక్క అయితే ఉండేది. అది పింక్ మందారమే, చిన్న మందారం అన్నమాట, చిన్న చిన్న పూలు పూసేది. అది ఎందుకో మరి సమ్మర్లో వాటర్ అది సరిగ్గా లేక అనుకుంటా శుభ్రంగా ఎండిపోయాయి మొక్కలన్నీ, మందార మొక్కలన్నీ. అయితే అదే ప్లేస్లో మళ్ళీ వేసేస్తున్నాం. లాస్ట్ టైం ఉండే మందార మొక్క ప్లేస్లోనే మళ్ళీ మందార మొక్క తెచ్చి అయితే వేస్తున్నాం. ఇక్కడ మా హస్బెండ్ అయితే వేస్తున్నారండి. మరి చిన్న మొక్క అయితే తీసుకోలేదండి, కొంచెం పెద్ద మొక్క తీసుకున్నాం. వాళ్ళు అంట్లు కడతారు కదండి, ఇవి త్వరగానే బతుకుతాయి. మనకు కడియం అటు సైడ్ తెచ్చినవి మొక్కలు త్వరగా బతుకుతాయి.
చూస్తున్నారు కదా, ఈ పింక్ మందారం అన్నమాట అది. ఇప్పుడు నేనైతే మెస్లో వేసానండి. మందారం మొక్క అయితే మెస్లో వేసాం. పువ్వుల మొక్కలకి ప్రత్యేకించి మెస్ అయితే వేసుకున్నాం. మాకు ఆవులు అవి ఉన్నాయి కదా, ఆవులు అవి గమ్మున తినేస్తాయి అనేసి వాటికి మెస్ అయితే కట్టేసాం. అవన్నీ మెస్లో వేసుకున్నాం. ఇవైతే బయట వేసామండి. ఇవి గులాబీ, ఈ గులాబీ వైట్ గులాబీ ఒకటి, ఇంకొకటి పీచ్ కలర్ లాంటి గులాబీ ఒకటి, 2 ఎల్లో మందారం అండ్ ఇంకొక రాణి కలర్ అంటారు కదండి, ఆ మందారం అయితే తెచ్చుకున్నాం. అసలు అయితే నేను నాటు మందారం మొక్క కోసం అయితే తిరిగానండి. అదే నాటు మందారం, ఎర్ర మందారం అంటారు కదా, ఎప్పటి నుంచో మన అమ్మమ్మల కాలం నుంచి ఉంది ఆ మందారం మొక్క అయితే. ఆ మందారం కోసం అయితే తిరిగానండి. మందారాల్లో రకరకాలు వచ్చినాయి కానీ ఆ మందారం మొక్క అయితే లేదు అక్కడ. గార్డెన్లో అయితే అది పెద్ద మొక్క ఉండేదండి, ఎన్ని పూలు పూసేదో. ఆ మొక్క ఎండిపోతే మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. ఆ మొక్క అంటే నాకు చాలా ఇష్టం. ఆ పువ్వు పెడితేనే కానీ దేవుడికి అందం అనిపించింది నాకు, అంత బాగుంటుంది. ఇంకా అవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయండి, 2 మొక్కలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చే నేను మా ఇంట్లో వేసుకున్నాను. అవి కొమ్మలు వేసినా బతికేస్తాయండి. కాకపోతే ఇవి ఏర్లతో ఉంటాయి కదా, త్వరగా బతికేస్తాయి అనేసి తిరిగాం కానీ ఎక్కడా దొరకలేదు. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే ఆ మొక్కలు తెచ్చుకుని వేసుకుందాంలే అనేసి ఈ 4 మొక్కలు అయితే తీసుకుని వచ్చేసాము. ఇవైతే ఇలా లైన్గా అయితే వేసేసుకున్నామండి. 2 గులాబీలు, 2 మందారాలు. మేమైతే నేల మీదే వేసుకుంటామండి, ఎందుకంటే ప్లేస్ ఎక్కువగానే ఉంటుంది మాకు, అందుకని కుండీలో అయితే వేసుకోం, ఇలా నేల మీదే వేసుకుంటాం. నేల మీద వేసుకుంటే బాగా అది త్వరగా పెరుగుతాయి, నెక్స్ట్ పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి కదా, బలం ఎక్కువగా ఉంటుందనేసి మేము ఇంక కిందే వేసేసుకున్నాము. ఇలా ఒక పక్క అంతా అయితే కూరగాయలు అవన్నీ వేసుకుంటామండి, కరివేపాకు అన్నీ ఉంటాయి. ఒక పక్క అంతా అయితే ఇలా పూల మొక్కలన్నీ వేసుకున్నాం. అంటే మెస్ వేసుకుని చూపించాను కదా ఇందాక, ఆ మెస్లోనే అన్ని పూల మొక్కలు అవన్నీ అందులో ఉంటాయి. ఆకుకూరలు కూడా అందులో వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇది మెస్లో అండి, ఈ మెస్లోనే ఆకుకూరలు అయితే వేసుకుంటున్నాం. తోటకూర, పాలకూర అయితే వేస్తున్నారు. ఇలా మట్టి అంతా అయితే ఇలా చేసి ఇలా 2 పార్ట్స్ కింద చేసి ఓ పక్కనైతే తోటకూర, ఓ పక్కనైతే పాలకూర వేసుకుంటున్నామండి. ఇదంతా తోటకూర వేస్తున్నారు. వీటితో పాటు బెండ విత్తనాలు, బీరపాదు అండ్ క్యారెట్, టమాటా ఇవన్నీ కూడా వేసుకున్నామండి. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే తీయలేదు, మొక్కలు వచ్చిన తర్వాత అది వీడియో కూడా షేర్ చేస్తాను. క్యారెట్ అవన్నీ అయితే ఒక కుండీలో వేసుకున్నాం. అవన్నీ మళ్ళీ తీసి సపరేట్గా కింద వేసుకోవాలి. ఇదైతే పాలకూర వేస్తున్నారండి. పాలకూరకి అయితే ఇలా చిన్న చిన్న హోల్స్ కింద పెట్టి 2 విత్తనాలు అయితే అందులో వేస్తారు. అవి కొంచెం సెన్సిటివ్గా ఉంటాయండి, కొంచెం వర్షం వచ్చినా పక్కకు పడిపోతాయి కదా ఆకుకూరలు. కొంచెం బలంగా ఉండడం కోసం అనేసి ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టి ఒక రెండు రెండు విత్తనాలు అయితే అందులో వేస్తున్నారు.
పచ్చిమిర్చి నారు కూడా వేసామండి. పచ్చిమిర్చి కూడా ఒక కుండీలో అయితే నారు కింద వేసాం. అవి కూడా తీసి సపరేట్గా మొక్కలు నాటాలి. నెక్స్ట్ వంగ మొక్కలు అయితే కొని అయితే తెచ్చేసుకుంటాం, మాకు ఇక్కడ అమ్ముతారు. అవి అయితే తెచ్చుకుని అవి కూడా వంగ మొక్కలు కూడా వేసుకోవాలి, ఇంకా వేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఇదే ప్లేస్లో వేరుశనగకాయలు అయితే వేసామండి. చాలా వేరుశనగకాయలే కాసాయి. క్యారెట్, వేరుశనగకాయలు ఇవన్నీ చాలానే కాసాయి. ఈ ఇయర్ అయితే ఇంకా వేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం, వేయాలి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి cooking videos, gardening, daily routines and vlogs, నేను ఎక్కడికైనా వెళ్తే ఆ వ్లాగ్స్ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.